శ్రీ గురుభ్యో నమః. అరుణాచలం అరుణాచలం తిరువర్ అన్నామలై, తిరువన్నామలై. ఈ అరుణాచలం పేరు స్మరిస్తేనే ముక్తిప్రదం. ఈ అరుణాచలం ప్రముఖ పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రం తమిళనాడులో వెలసింది. ఈ అరుణాచలం తిరుపతి పుణ్యక్షేత్రానికి నూట తొంభై ఏడు కిలోమీటర్ల దూరంలోనూ, చెన్నైకి నూట తొంభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ, బెంగళూరుకి రెండు వందల ఏడు కిలోమీటర్ల దూరంలోనూ, హైదరాబాద్ నగరానికి ఏడు వందల నాలుగు కిలోమీటర్ల దూరంలోనూ వెలసింది. ఈ అరుణాచల క్షేత్రం జిల్లా కేంద్రం కూడా. ఈ అటు ఈ అరుణాచల పేరు స్మరిస్తేనే ముక్తిప్రదం. అటువంటి అరుణాచల ప్రవేశం చేసిన జీవి జీవితమే శివమయం. అరుణాచల అని స్మరిస్తే అహాన్ని నిర్మూలించి అన్నీ ప్రసాదించే ఆ ఆదిదేవుడు అరుణాచలేశ్వరుడు. అగ్ని, వాయు, పృథివీ, ఆకాశ, జల పంచభూతాలకు అధిపతి ఆ దేవదేవుడు. అగ్నికి ప్రతిరూపమైనటువంటి అరుణాచలేశ్వరుడు, వాయువుకు ప్రతిరూపం ప్రతిరూపమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వామి శ్రీకాళహస్తి, పృథివీ అధిపతి అయినటువంటి శ్రీ ఏకాంబరేశ్వరుడు కాంచీపురం, ఆకాశ భూతానికి అధిపతి అయినటువంటి శ్రీ చిదంబరం శ్రీ నటరాజస్వామి వారు, జలమునకు శ్రీ జంబుకేశ్వరేశ్వర స్వామి వారి ప్రముఖమైన పంచభూత క్షేత్రములు. ఇందులో అగ్ని స్వరూపమునకు అరుణాచలం ప్రధానమైనది. ఇక్కడ అరుణాచలగిరి దర్శనం చేసుకుంటే అరుణాచలేశ్వర స్వామిని దర్శనం చేసు దర్శనం చేసుకున్నట్లు. సాక్షాత్తు శ్రీ దక్షిణామూర్తి స్వరూపమైన ఈ అరుణాచలం రమణ మహర్షి వంటి మహామునులకు ముక్తిని ప్రసాదించిన క్షేత్రం. నేటికీ ఎందరో మహామునులు ఈ అరుణాచల శిఖర సానువుల్లో తపస్సు చేసుకుంటూ స్వామి అనుగ్రహం కొరకు ధ్యానం చేసుకుంటూ ఉంటారు. స్వామి అగ్ని స్వరూపం చెప్పడం స్వామి అగ్ని స్వరూపం అని చెప్పడం నిజం. అది నేను కూడా అనుభూతి పొంది ఉన్నాను. దేవాలయ గర్భాలయం ద్వారం వద్ద నిల్చుంటేనే మనకు ఎక్కువ వేడిని ప్రసారిస్తుంది, అధిక ఉష్ణం తెలుస్తుంది. ఇక గిరి ప్రదక్షిణ. మన భరతఖండంలో ఎన్నో దేవాలయాలకు గిరి ప్రదక్షిణ చేసే ఆనవాయితీ ఉంది. అందులో సాక్షాత్తు కైలాస శిఖరంగా భావించే హిమాలయాల్లోని కైలాస శిఖర ప్రదక్షిణను పరిక్రమణగా పిలుస్తారు. అదేవిధంగా సాక్షాత్తు దక్షిణామూర్తి స్వరూపంగా భావించే అరుణాచల అరుణాచలం కైలాస శిఖరానికి దక్షిణ దిశలో వెలసింది. ఈ గిరి ప్రదక్షిణలో ఇంద్ర, అగ్ని, యమ, సూర్య, నిరృతి, వరుణ, వాయు, చంద్ర, కుబేర, ఈశాన్య లింగాల దర్శనం మహా మహా అద్భుత కటాక్షం. ఇక ప్రతి ఏటా వృశ్చిక మాస కృత్తిక కార్తీక నెల కృత్తిక నాడు శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి స్వరూపమైన జ్యోతిని వెలిగించి దీనిని సుబ్రహ్మణ్య క్షేత్రంగాను తెలుపుతారు. ఈ జ్యోతి దాదాపు పది రోజుల పాటు వెలిగి కోట్ల మందికి దివ్య అనుగ్రహం కలిగిస్తుంది. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అని రమణ మహర్షి భక్త మంత్రం భక్త కోటికి జీవన్ముక్తికి మహామంత్రం. అచికుచితాంబా సమేత శ్రీ అను అరుణాచలేశ్వర స్వామి అనుగ్రహం అందరికీ కలుగుగాక అని కలుగు కానీ నా ఈ ప్రయత్నం. ఓం అరుణాచల శివ. హిందూ పురాణాల ప్రకారం శివుని భార్య పార్వతి కైలాస పర్వం మీద వారి నివాసంలో ఉన్న పూల తోటలో ఒకసారి సరదా కోసం తన భర్త కళ్ళు మూసింది. దేవతలకు ఒక క్షణం మాత్రమే అయినప్పటికీ విశ్వమంతా కాంతి క్షీణించి భూమి కొన్ని సంవత్సరాలు చీకటమయమైంది. దాని నివారణ కోసం పార్వతి ఇతర శివభక్తులతో కలిసి తపస్సు చేసింది. ఆమె భర్త అన్నామలై కొండల పైభాగంలో పెద్ద అగ్నిస్తంభంలా కనిపించి ప్రపంచానికి వెలుగునిచ్చాడు. అతను పార్వతితో కలిసి అర్ధనారీశ్వరుడుగా, సగం స్త్రీ సగం పురుషుడుగా శివుని రూపాన్ని ఏర్పరిచాడు. అన్నామలై లేదా ఎర్రని పర్వతం అన్నామలయార్ దేవాలయం వెనుక ఉంది. దాని పేరు గల ఆలయంలో సంబంధం కలిగి ఉంది. ఈ కొండ చాలా పవిత్రమైనది. లింగం లేదా శివుని రూప ప్రతిమ ప్రాతినిధ్యంగా పరిగణించబడుతుంది. మరొక పురాణ కథనం ప్రకారం ఒకసారి విష్ణువు బ్రహ్మ ఆధిపత్యం కోసం పోటీ పడుతుండగా శివుడు జ్వాలగా కనిపించాడు. తన మూలాన్ని కనుగొనమని వారికి సవాలు విసిరాడు. బ్రహ్మ హంస రూపాన్ని ధరించి జ్వాల పైభాగాన్ని చూడడానికి ఆకాశానికి వెళ్ళాడు. విష్ణువు వరాహావతారంతో పాతాళంలో జ్వాల దిగువ భాగానికి దాని స్థావరం కనుగొనడానికి వెళ్ళాడు. ఈ దృశ్యాన్ని లింగోద్భవాన్ని పిలుస్తారు. చాలా శివాలయ గర్భగుడి వద్ద పశ్చిమ గోడలో ప్రాతినిధ్యం వహిస్తాయి ఈ లింగోద్భవమూర్తి. బ్రహ్మ విష్ణువు ఇరువురు శివుని మూలాన్ని కనుగొనలేదు. విష్ణువు తన ఓటమిని అంగీకరించగా బ్రహ్మ శివుని శిఖరం కనుగొనినట్లు అబద్ధం చెప్పాడు. శివుడు దానికి శిక్షగా బ్రహ్మకు భూమిపై దేవాలయాలు ఉండకూడదని ఆదేశించాడు. ఇది ఒక పురాణ కథనం.